జగనన్న భూరక్ష పథకం కింద ఈ పుస్తకాలు ప్రింట్ చేసి ఆయన బొమ్మేసి ఇదే మేము పాస్బుక్ అని చెప్పేసి అని ఇస్తున్నాడు ఆ పాస్బుక్లో ఎంత డొలతనం ఉందంటే ఇది నేర పైకి వాళ్ళే వాళ్లే ఇచ్చారు బ్యాంకు లోన్ తీసుకునే సందర్భంలో కానీ భూమి రిజిస్ట్రేషన్ చేసే సందర్భంలో కానీ ఈ భూమి యజమాని హక్కు పత్రం మరియు పట్టాదారు పాస పుస్తకము అధికారికి చూపించిన అవసరం లేదు అంటే ఇది బోగస్ పత్రము దేనికి పనికిరాదు నాలకు గీసుకుంటే కూడా పనికిరాదు రాదు బొమ్మ చేసి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొత్తానికి ఇది పంచి పంపిణీ చేశాడు ఇది అసలు ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తెచ్చింది ఇది పదం పాస్బుక్ ఇది తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చాక తెచ్చింది పాస్బుక్ ఇది దీనిలో అన్ని రకాల హక్కులు ఉన్నాయి పాస్బుక్ చూసి ఇస్తాను అన్నీ వ్యాలిడ్ కానీ ఈ పాస్బుక్ తీసుకువలిస్తే జగన్ బొమ్మ కనిపిస్తుంది చెప్తే ఆ దీనికి ఎందుకు వ్యాల్యూ లేదు బ్యాంకులో లోన్ లేరు దీనికి హక్కు పత్రం రాదు దీనికి రైట్ రాదు ఊరికి విగ్రహ లాగా పెట్టుకోవచ్చు దాంతోపాటు త్రీ సర్వే అని సర్వే చేశాడు సెటల్ సర్వే ఒక్కొక్క దీనికి ఎన్ని బండ్లు ఉన్నాయి చూడండి చాలా ఫినిషింగ్ చేసిన నేను జగన్ భూ పథకం పెట్టాడు దీనివల్ల ఏమవుతుంది ఇప్పుడు ఈ సర్వే నెంబర్ ఈ సర్వే పక్కన ఉంటాయనుకోండి ఈ నారాయణ బలం నెంబర్ టూ సర్వే నెంబరు అది జాయింట్ పత్రం ఇచ్చేసాడు జాయింట్ పత్రం అంటే భూ సర్వే నెంబర్ వన్ నాది అయితే దాన్ని జాయింట్ పత్రంగా భూ సెంబర్ ఐదు ఆరు ఏడు చేశాడు ఇప్పుడు వీళ్ళు కొట్టాడు ఒక ఇది ఒకటి రాదు ఈ విధంగా అనేక తప్పు తడకలతోటి భూరెచ్చ పథకాన్ని ప్రవేశపెట్టి లక్ష వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ బండలు వేసాడు ఈ పుస్తకం వేసాడు దీన్ని సెటిలైట్ పథకం వేశాడు ఇది ఇట్లాంటిదే ఒక తెలంగాణ ముఖ్యమంత్రి కూడా ధర్ణి చేశాడు ఆ ధర్ణిలో ఏంటంటే వినియోగదారుల హక్కు కనపడలేదు అనుభవదారుల హక్కు కనపడలేదు దానివల్ల ఏం చేసిందండి అనుభవించవలసిన భూమి కాస్త భూసరిపోయింది అదే దెబ్బతీసింది కేసీఆర్ అదే దెబ్బతీసింది ఇప్పుడు జగన్ కూడా ఈ భూరక్ష పథకం మీద దెబ్బతీగిపోతుంది దీనివల్ల రైతుకి ఉపయోగం లేకపోగా తన అనేక రకాల డిస్క్యూట్స్ వచ్చిస్తున్నాయి బండలు కనిపిస్తాయి పుస్తకం కనిపిస్తుంది ఇది శిలా పథకం లాగా ఉంటుంది శ్మశాన రాసి పథకం లాగా తప్ప ఇది కాదు ఇదే బండలే రాబోయేటువంటి జగన్మోహన్ రెడ్డికి శిలా పథకంగా మారిపోతుంది శ్మశాన మరిపోతుంది అదే కాదు ఇదే పథకం ఆయన